సీమాంధ్రబీసీ సంక్షేమసంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఈరోజు నా 56వ సంవత్సరం పుట్టినరోజు. దీనికి పుట్టినరోజు సందర్భంగా వికసిత ఫౌండేషన్ శూలం ప్రసాద్ లక్ష్మీదేవి వాళ్ళ ఆధ్వర్యంలో 41వ వార్డు తరఫున వాళ్ళు ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నారు. వాళ్ళ ఆధ్వర్యంలో ఈ పొద్దు నా పుట్టినరోజు సందర్భంగా వాజ్పేయి నగరు ఇక్కడ పేదలకు అన్నదానం చేస్తున్నారు. ఇది చాలా సంతోషకరం. నా పుట్టినరోజుకు వాళ్ళు ఖర్చు పెట్టడం అనేది చాలా సంతోషకరమైన వార్త. అది కూడా ఈ వాజ్పేయి నగరంలో ఈ పేదల మధ్య నేను చేసుకుంటానంటే చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి పుట్టినరోజులు ప్రతి సంవత్సరం ఇలాంటి పేదల మధ్య చేసుకోవాలని నాకు ఉన్నది. కాకపోతే పేదలంటే నాకు కూడా బాగా అభిమానం. నేను సంపాదించే డబ్బులో పేదలకంటూ ఇప్పుడు చాలా ఖర్చు పెట్టాను. నిన్న కరోనా టైంలో అయితేనేమి, ఈ కరోనా టైంలో దాదాపు 10 రోజులు పేదల కోసం వండించి పెట్టినా. ప్రతిరోజు పేదలకు అన్నం పెట్టాను. అదే 13వ వార్డు, 39, 40వ వార్డు ఇలాంటి వార్డులలో పేదల కోసం అంతా కూరగాయలు, సరుకులు, సోమలారిపల్లె గ్రామం ఇవన్నీ పంచడం జరిగింది. పేదల మధ్య ఏ కార్యక్రమం జరిగినా నేను ముందుండి నడుపుతా. ఎక్కడ పేదవాడు ఆపదలో ఉన్నాడన్నా కూడా మా ఆఫీస్ దగ్గరికి వచ్చి నా నంబరుకు ఫోన్ చేసినా కూడా, నా సెల్ నంబర్కు ఫోన్ చేసినా కూడా, నా ఆఫీస్ దగ్గరికి వచ్చినా పేదలను ఎప్పటికీ ఆదుకుంటానంట. పేదలంటే అభిమానం. ఎందుకంటే పేదవాడు మనం పెట్టేది తింటూ ఉంటేనా వాళ్ళ కళ్ళల్లో ఎంత ఆనందం ఉంటుందంటే అంత ఆనందం ఉంటుంది. ఆ ఆనందాన్ని నేను నా కళ్ళతో నేను చెవి చూసిన ఆనందాన్ని వాళ్ళు ఆనందపడతా అంటే నాకు అంత సంతోషంగా ఉంటుంది. ఆ సంతోషం కోసమే ఈ డబ్బు అనేది ఎంతవరకైనా ఖర్చు పెడతా పేదల కోసం. నా దగ్గర నా శక్తి ఉండేంత వరకు, నేను సంపాదించేంత వరకు పేదల కోసమే ఎప్పుడు పాటుపడుతూ ఉంటా. నేను చేసుకునే ప్రతి పుట్టినరోజు కూడా పేదల మధ్య జరుపుకోవాలని ఉంటా.
ఈరోజు సీమాంధ్రబీసీ సంఘం ఉపాధ్యక్షుడు చెల్లా రాజగోపాల్ యాదవ్ గారి బర్త్డే శుభాకాంక్షలు. ఇట్లా పేదల మధ్యన జరపాలని నేను మంచి సేవాభావం ఉన్న వ్యక్తి, ఎంతో మందికి సహాయ సహకారాలు చేస్తూ ఎంతో మంది పేదలకు అండగా ఉంటూ ఉన్న మంచి మనసున్న వ్యక్తి బర్త్డే నేను జరపడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది.
సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు గౌరవనీయులు శ్రీ చల్లా రాజగోపాల్ గారి 56వ జన్మదిన సందర్భంగా ప్రొద్దుటూరు 41వ వార్డులో ఇండిపెండెంట్గా పోటీ చేసినటువంటి వికాసిత ఫౌండేషన్ చైర్మన్ శూలం లక్ష్మీదేవి గారు మరియు ఆమె భర్త శూలం ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క 10వ వార్డులో ఉన్నటువంటి నిరుపేద దళిత కాలనీ వాజ్పేయి నగర్లో అన్నగారి పుట్టినరోజు వేడుకలు ఇక్కడ వాళ్ళు ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకం. అందుకు అన్నగారు కూడా అంగీకరించి పేదవారి మధ్యనే నేను నా పుట్టినరోజు వేడుకలు మీరు ఏర్పాటు చేయడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. నేను కూడా అక్కడికి వచ్చి పేదవారితో మమేకమై నా పుట్టినరోజు కార్యక్రమం జరుపుకుంటానని అన్నగారు కూడా ఆనందంతో ఇక్కడికి వచ్చి కేక్ కట్ చేసి దాదాపు ఇక్కడ ఉండబడిన 170 దాదాపు 220 కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలన్నిటికీ వికాసిత ఫౌండేషన్ వారు ఏర్పాటు చేసిన భోజనాలను వారు అన్నగారు పంచడం జరిగింది. ఆ విధంగా ఈ కాలనీలో 7, 8 సంజీవ్ నగర్, స్వరాజ్య నగర్ వార్డులో అయితేనేమి, వాజ్పేయి నగర్లో ఉన్న 10వ వార్డులో ఉన్న ఈ వాజ్పేయి నగర్లోనైతేనేమి ఈ దళితులకు అనేక విధాలుగా అన్నగారు తోడుగా ఉన్నారు. అందును బట్టి కూడా అన్నగారికి ఎస్సీ రైట్స్ ప్రొటెక్షన్ సొసైటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.